సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు వరకు సంత జరుగుతూ ఉంటుంది. కాకపోతే పిల్లలు చలి చలికి తట్టుకోలేవు కాబట్టి ఒక ఆరు గంటల నుంచి పిల్లలు అనేవి కూడా తీస్తారనమాట. సో ప్రజెంట్ మన కదిరి సంతలో చూసుకున్నట్టయితే ఈ వారం పిల్లలు అనేటివి చాలా భయంకరంగా వచ్చినాయి. సో చూసుకోవచ్చు, దాదాపు ఒక రెండు వందల పిల్లల నుంచి రెండు వందల పిల్లల దాకా అయితే వచ్చినాయి అనమాట. సో ఈ వారం సంతలో కొన్ని రేట్లు అనేవి కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి, తక్కువగానే ఉంటాయని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంది. మనం వీడియో పెట్టి కూడా దాదాపు మూడు నుంచి నాలుగు వారాలు అయితే అవుతా ఉందన్నమాట. సో చాలా మంది పిల్లల వీడియోలు పెట్టి పిల్లల వీడియోలు అయితే పెట్టామని చెప్తున్నారు. సో మీకోసమే సపరేట్గా మన సంత అంతా వదిలేసి మన దివాళీ ఉన్నా దీపావళి ఉన్నా కూడా మనకి రేట్లు ఏ విధంగా ఉన్నాయి పెద్ద పొట్టలు చూపించకుండా పిల్లల వీడియోలకి చాలా మందికి ప్రిఫరెన్స్ ఇచ్చి వీడియో అయితే చేస్తాను. సో మన సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. సో పిల్లలు ఆల్రెడీ మనం వెనకాల చూసుకున్నట్టే బేరాలు జరుగుతూ ఉన్నాయి, చాలా మంది వస్తూ ఉన్నారు, కొంటానే ఉన్నారు. ప్రతి మంగళవారం సత్యసాయి డిస్టిక్ కదిరి తాలూకా కదిరిలోని సంత. ఒకసారి రేట్లన్నీ కూడా ఏ విధంగా చూద్దామండి. సో మీరు చూసుకున్నట్టయితే ఇదే అనమాట మన కదిరి సంత పాల పిల్లలు. సో అక్కడ చూసుకున్నట్టే పాలు కూడా తాపుతున్నారు అనమాట. కదిరి అట్లా ఎంట్రన్స్ అయితే అంటే మార్కెట్లో నుంచి మీకు కుడి పక్కనే ఈ యాప చెట్ల కిందనైతే ఉంటుందండి. సో అక్కడి నుంచి అయితే మనము స్టార్ట్ చేద్దాము వీడియోని. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు పాలు కూడా తాపుతూనే ఉంటారనమాట సంతలో. మీకు కావాలనుకుంటే ఇబ్బంది లేకుండా పాలు తాగుతుందా లేదా అని చెప్పేసి చూసుకుని మరి అయితే మీరు పిల్లల్ని అయితే పట్టుకోవచ్చు అనమాట. ఏం బా ఎట్లా చెప్పిన పిల్ల ఒకటి
బెల్లం వచ్చి ఆరు రోజులు చెప్పా. నువ్వు ఒకటి వెయ్యి.
ఈ వెయ్యి రూపాయలు ఆమెని.
అవి అవి ఎనిమిది నూరులు.
సో ఈ పిల్లలు చూసుకున్నట్టయితే మనకి ఎనిమిది వందలు అయితే చెప్తున్నారండి. ఇది కొంచెం పెద్ద సైజు కాబట్టి ఒక వన్ వీక్ ఒక వారం పిల్లలు అయితే ఒక వెయ్యి రూపాయల దాకా అట్లయితే చెప్తారనమాట. ఆ చిన్న సైజు అట్లాంటివన్నీ కూడా మనకి ఎనిమిది వందలు అయితే చెప్తున్నారు. ఈ పొట్లి పిల్లలు బా
రెండు వేలు, రెండు వేలు.
రెండు వేలు చెప్తాయా?
పదం పిల్ల అయితే పద్దెనిమిది నూరులు.
కొదంపల్లి అయితే పద్దెనిమిది వందలు, పొట్లు అయితే రెండు వేలు. సో అదనమాట. గొర్రె పిల్ల అయితే మనకి పద్దెనిమిది వందలు పడుతుందంట. పొట్లి పిల్ల అయితే మనకి రెండు వేలు దాకా అయితే చెప్తున్నారు. సో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మొత్తం అన్ని పిల్లలు ఎట్లా పాలు తాపేటివేనా అన్ని?
తాపేటువే.
కావాలంటే డౌట్ ఉంటే తాపుకొని చూసుకోవచ్చు.
అంతే.
పాలు తాపుతావా దీనికి?
ఇప్పుడు తాపినా
తాపు ఒకసారి.
ఇదా
ఏ పిల్ల పట్టుకునే మనకి డౌట్లే. సో ఇబ్బంది లేకుండా మనకేం ఇబ్బంది లేదు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు అంతే కదా. ఏముంది, పాలు తాగుతుందా లేదా అని చెప్పేసి చూసుకొని మరి మీరు తీసుకోవచ్చు అనమాట.
అంతే అంతే.
మొత్తం అన్ని ఇదేనా? రెండు వందల పిల్లలు వచ్చిండా ఈ వారమా? రెండు వందల పిల్లలు వచ్చిండవా?
వచ్చినాయి.
ఇట్లా రేట్లు తగ్గినాయంటావా పెరిగినాయంటావా?
ఇప్పుడు రోజు రేట్లు పెరిగినాయి.
పెరిగినాయా పిల్లలు? ఏ వాన పడిందిలే
పిల్లలు కావాలి కదా.
పిల్లలు. అవును, పెంచుకునే వాళ్ళకి బాగా ఇంటికాడ. సరే అబ్బా, ఎవరైనా కూడా కావాలనుకుంటే మన కదిరి సంతను విజిట్ చేయండి అబ్బా. ఇంకా చాలా ఉన్నాయి. మన పెద్ద ఇంకా బేరం చేస్తాండి ఇక్కడ చూద్దాం. ఆ పిల్లనే బేరం జరుగుతూ ఉండదు, చూద్దాం పిల్లలు.
ఎంత ఆపితే ఆపి ఆపిస్తాం, ఇరవై వేలు చెప్పుకోవచ్చు. ఆపి సొమ్ము ఉంది కాబట్టి.
ఎంత అంటపా?
పదిహేను వందలు ఇచ్చినాలే.
ఇంకా నూరు రూపాయలు.
వా
ఎవరైపోయాం కాదు.
అయిపోతుంది నేను.
ఓ ఎవరే పిల్లి బాగున్నావా? ఏవి మనయ్యా తెచ్చినావా లేదా?
అయిపోయినా ఇది ఒకటే.
ఇది ఒకటేనా? ఎటు చెప్పినా పొట్లి పిల్ల ఎంత చెప్పింది? మూడు వేలా? ఇవి వచ్చేసి మూడు వేలు దాకా చెప్తున్నాడు ఫ్రెండ్స్ పొట్లి పిల్ల, మీడియం సైజు.
ఇలా ఆచు
ఎట్టెట్టున్నా రేట్లు? తగ్గినాయా పెరిగినాయా?
తగ్గినాయి తగ్గినాయి.
తగ్గినాయా? ఇట్లా పెళ్ళి ఇంకోటి చేద్దామా ఉంది నా సాలా?
ఉంది.
నీకు ఆ పెళ్ళి ఇంకోటి చేయాలా సాలా అంటే
దాని జాకలేక ఇంత దూరం వస్తాను.
అట్లా అంటావా? ఏమో ఒకటి ఏమన్నా చూద్దాం.
ఒకదాని జాకేకి ఇంత దూరం వస్తాను.
నాలుగు నాలుగు సంతలు తిరుగుతాడు, ఇంకోటి చేసుకుంటే ఎనిమిది సంత, అదే ఇంకో సంత తిరగల.
వారం అంతా తిరుగుతున్నా.
చూద్దాం ఎట్టెట్టున్నాయి ఇక్కడ పాల పిల్లలు.
వెయ్యి రూపాయలు లెక్క కొట్టినా ఇంకా చాలు చాలేమో. వెయ్యి రూపాయలు లెక్క లాభం వచ్చింది.
ఎటు చెప్పిన అబ్బాయి మేక పిల్లలు
మేకపిల్లలా?
ఒకటి ఒకటి. ఆ అమ్మాయిని ఎటు చెప్పినావు అయ్యి?
అదే ఇదే
ఆ మేక పిల్ల అంటే
మేకపిల్ల పన్నెండు నూరులు.
పన్నెండు నూరులు. ఏ ఏ కొనేటోన్యా? నాకు కూడా అట్లా చెప్పాక మళ్ళా
అక్కడ కూడా తెలంగాణ వాళ్ళు రారు.
ఏం వస్తారు, ఫోన్లు చేస్తానులే, వస్తారు వస్తారు, టైం పడుతుంది అప్పుడేనా? నాకు ఫోన్లు చంపుతున్నారు డైలీ.
వీళ్ళేంటి వీడియోలో
వెయ్యి పన్నెండు వందలు అలా అయితే ఉంటుంది అనమాట మొత్తం ఇది పిల్లలు. నాకీలే మీరు, నేనే ఇచ్చేది. మా పెట్రోల్ ఖర్చులు పెట్టుకొని సందలు సందలు తిరిగి మాకేం వస్తుంది ఈడ? ఏం పెట్టాలంటే పెట్టాలి అంతే అట్లా.
అంటే వరకు
ఇంకా మా నాయన పెద్ద ఆయన ఉన్నాడు. ఓ అరెప్పులే బాగున్నావా?
అవునా?
బాగున్నా. ఎట్లా చెప్పినావు ఏం కదా? కోతి పిల్లలు పెద్దయ్య
ఇవన్నీ రెండు వేలతో పెద్దవి కోతి పిల్లలు.
ఒకటి తలా రెండు వేలు.
ఒకటి తల రెండు వేలు.
ఈ పోతి పిల్లలు చూసుకోవచ్చు, మొత్తం కూడా పెద్దవి ఉన్నాయన్నమాట. అన్ని పోతులేనా మరకలు ఉన్నాయా?
మరకలు ఉన్నాయి, మరకలు పదహైదు నూరులతో ఇస్తాం.
మరకలు ఉన్నాయంటే రెండు మూడు మరకలు వచ్చేసి మీకు పదహైదు వందలతోనే ఇచ్చేస్తారు. ఆ పోతి పిల్ల అయితే మీకు రెండు వేలు దాకా చెప్తున్నానండి. ఏం తక్కువ తెచ్చినావు ఈ వారమా?
ఇదే నా బండి చెడిపోయింటే
దీంట్లో వేసుకొచ్చినావా? అవి పొట్టి పిల్లలు రెండు
పొట్టి పిల్లలు రెండు ఐదున్నర చెప్తాను, ఐదు వేలకి ఇచ్చాం.
ఐదు వేలకి ఇచ్చేస్తారు. ఆ పొట్టి పిల్లలు రెండు వచ్చేసి ఐదు వేలకి అయితే ఇచ్చేస్తారంట. చూసుకోండి, చాలా తక్కువ ధరలకే అనమాట. సో అదనమాట. ఈ వారము మా నాయన ఎక్కువ తెచ్చేటోడు, ఈ వారం బండి చెడిపోయిందంట ఆటో. చెప్పుయా ఏమి మళ్ళా జనాలకి ఎట్లా అని బండి చెడిపోయింది ఈ వారం తక్కువ, రేపు వారం రండి.
వారం రాండి, ఓకేనా?
చెప్పు.
బండి చెడిపోయింది తేలేదు, రేపు వారం కూడా నూరు పిల్లలు ఇస్తాం.
రేపా నూరు పిల్లలు ఎవరికైనా ఎక్కువ కావాలంటే కూడా ఆర్డర్ బల్క్ ఆర్డర్ తీసుకుందాం,
ఇంకా ఆర్డర్లు పెట్టినా కూడా ఇంకా జాగ్రత్త చేస్తాం.
తెస్తావు, తెద్దాం అది. ఓకే అటైతే చూసినారు కదా, ఈ వారం తక్కువ తెచ్చినాడు రెండు. కావాలనుకుంటే మనకి దుమ్ము దుమ్ము తెస్తాడు, తీసుకొని తె ఆల్మో అక్కడ ఉన్నాయన్నమాట. ఆడ కూడా బేరాలు జరుగుతున్నాయి, ఆడ బేరాలు జరుగుతున్నాయి. పిల్లలు ఈ వారం కొంచెం ఇదిగా ఉండాలి. ఇంకా ఫైనల్గా ఇటు అడుగుదాం బేరాలు ఎటున్నాయి ఏం కథ అన్నట్టు. ఏనా
రెండు వేల మున్నూరు.
ఎటు జత ఎట్లా చెప్తా ఉండవు అని నల్ల ఎర్ర బాగుండయా?
బాగుండదు.
ఎట్లా చెప్పినా జత?
జత మూడు వేలు.
జత మూడు వేలు అట్లా. సో మనకి అన్ని పోతులు మరకలు ఉన్నాయా దీంట్లో?
పోతులు మరకలు.
సో మనకి దీంట్లో వచ్చేసి పోతులు మరకలు అయితే అన్ని అవైలబుల్ ఉన్నాయండి. జత మూడు వేలు దాకా చెప్తున్నారు. త్రీ థౌజండ్ తీన్ హజార్ రూపాయలు బోల్ రేంజ్ కూడా ఒక సైజులో ఉన్నాయన్నమాట. అన్ని మేకలు మేకపోతులు చూసుకోవచ్చు, భలే ఉన్నాయి పిల్లలు, చిన్న చిన్న పిల్లలన్నీ కూడా కావాలనుకుంటే మన సొంత ఇక్కడ చూసుకుంటే మనకి పొట్టేలు అవైలబుల్ ఉన్నాయండి. ఏమయ్యా పాలు తాగుతుందా లేదా? పాలు లేవా?
అదే ఉత్త గుడ్డు పెడుతున్నాడు చూడ.
పుట్ట పుట్టి పెడతా
సర్లే చెప్పు.
తాగుతుందిలేయా, దానికి ఇబ్బంది లేదులే అయ్యా. ఊరికి అట్లా ఏ రేట్ చెప్తారా బేరము?
డైరెక్ట్ రికార్డ్ అయిపోతుందా?
దీన్ని ఏం లే.
అడుగునా
ఏ అడుగు చెప్పు బేరం అంట.
చెప్పు చెప్పు చెప్పు. ఏంది నువ్వు?
నువ్వెంత అడుగు.
నా ఎనిమిది నూరులు.
రాలేదన్నా.
ఏ నువ్వెంత చెప్పినావయ్యా? నువ్వెంత చెప్పినావయ్యా? నువ్వెంత చెప్పినావు అడుగు.
పదిహేడు చెప్పిన అన్న.
ఇంకా మరకనా పోతా, ఇంకేం పొట్లు అయితే అడుగు.
ఎనిమిది నూరులు కడిగినా ఏ పొట్టు అయితే ఇప్పుడు ఏమన్నా మనం కోసాక ఏమన్నా చెప్పు.
అదే కదా
ఆ మాట అనొద్దు.
పసిపెట్ట సన్న పెట్టు కదా, సన్న సన్న పెట్టు కదా.
సాకు నీకులయ్యా.
కనం పిల్ల ఇది.
ఈపు ఈపు నువ్వు అడిగిన రేటుకి రాదు రవ్వ ఎగేసి. ఏ అట్లా కొడతావు పిల్లకి? అయ్యా సాధింగుతాను దానికి. అడుగు అడుగు రవ్వ అట్లా ఇట్లా అడుగు. ఏ నీకు రా పిల్లలు అమ్మేసినాడా దిక్కు తెల్ల. ఇంకా పిల్లలు బేరాలు జరుగుతూనే ఉన్నాయి, చూద్దాం ఇక్కడ కూడా. ఏంపా బాగున్నా?
ఏం బా బాగా
ఎట్లా చెప్పినా రెండు? ఎట్లా చెప్పినా రెండు?
నువ్వు అంత బుద్ధి పుడితే అంత చేసుకో.
రెండు వేలు ఇస్తున్నా తెగపోతా.
కాదంటాను నీకు, నీకు కాదంటానా?
ఎట్లా చెప్పినావా? అంతేలే, బయట వాళ్ళకి ఎట్ట చెప్పినావు అంట.
బయట వాళ్ళకా మూడున్నర చెప్పిన.
మూడున్నర. మరి రెండు పోతులే, రెండు పోతులే,
అన్ని పోతులే అనుకో.
రెండు పోతులే మూడున్నర. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. తీన్ హజార్ పాంచ్ సో రూపాయలు బోల్. ఎందుకు అడిగినావయ్యా నువ్వు?
వెయ్యి రూపాయలు కడతాడా?
ఏ ఈ నోటి తీసి అడుగు. అట్లా అట్లా అడిగితే ఎట్లా ఇబ్బంది? ఆయప్ప చెప్తాడు, ఆయప్ప అడిగిన కాడికి వెళ్ళండి అవుతుంది. వాళ్ళు ఏందో సాక్కునేకి. ఈ రెండు వందలు ఇంకా రెండు వందలే.
ఏది రెండు
పొ పొట్లి పిల్లలే అది, పొట్లి పిల్లలే అబ్బా.
రాలేను, పొట్టి పిల్లలు రాలేదు, రాలేను.
నాకే కొదం పిల్ల అంటే పర్వాలేదు, బాగుంటే పిల్ల ఏం మనకేమి తెలియడా ఏమంటే
పట్టుకోబ్బా, ఇందా
ఇదా చూడు ఎట్లుంది పిల్లలు. రాలేదన్నా, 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 రాలేదన్నా,
పట్టుకో, పట్టుకో, పట్టుకోయా. చూసి నాకలు చూసి పట్టుకో, పట్టుకో. లెక్క నువ్వు పట్టుకో.
రాలే రాలేదు నాన్న, రాలేదన్నా,
ఏ వస్తుందిలే, వస్తా, పెట్టుకో పెట్టుకో.
లేదులే, నువ్వు పట్టుకో.
రాలే.
ఏ ఏం కాదులే, పెట్టుకో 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 పెట్టుకో
పోనీ, నా మాటిను, నా మాటిను
ఎంత ఎంత ఇచ్చినావా?
పెట్టుకో అన్నా, పెట్టుకో అన్నా.
పెట్టుకో. ఎంతలే పెట్టుకో.
పోనీ ఇసిపెట్టియా
పిల్ల ఏమంట
అడగా పొట్టి పిల్ల అన్న.
పన్నెండు ఇచ్చిన
ఏం పెద్ద పిల్ల కాదు, సన్న బిడ్డ, కసిరి బిడ్డ, కసిరి కసిరి బిడ్డ.
ఇప్పుడు నువ్వు ఎంత భయ్యా?
ఏమే
పెట్టుకో అన్నా. ఇంకా నా మాటిని పోతుంది
రాలేదన్న,
ఏం కాదు, పెట్టుకో నూరు రూపాయలు ఇస్తా, పెట్టుకోడా?
ఊరికే.
పెట్టుకో.
రాలేదు.
ఆ నూరంటే ఇయ్యి అక్కడ నూరి నూరు రూపాయలు పొట్లి పిల్లలు.
అలా నూరు ఏందన్నా?
పట్టుకో చెప్పినా తీసుకో అక్కడ.
ఇంకా ఆ నూరు ఇస్తాలే, పెట్టుకో.
ఏంది
పాసు కూడా ఇంకా అందుకే గీ పోనీ పిల్ల.
ఏ పిల్ల పిల్ల కూడా మీరు కడగడ పిల్ల ఉందన్న. పొట్టి ఆయనకు గొర్రె పిల్ల పంచేది అయితే దానికి పాలు ఎక్కువ ఉన్నాయని దీన్ని
యాదైతే మాకేం మొత్తం గుణాలు ఉన్నాయి.
నూరు రూపాయలు ఇప్పా.
పట్టుకుంటాడు చెప్పని.
పోనీ పో, సాకున్నాడు వాళ్ళే పాలు పెట్టుకుని పోనీ పో.
పొట్టి పిల్లలు కొదం పిల్ల అయితేనా నూరేవైతే పోనీ లేకైతే మరి చూసినావు కదా దాని మీద నూరు
అది కరెక్టే లేదా వాస్తవమే. నూరు ఇచ్చానులే, పట్టుకో.
కొట్టి బంగారు ఉంటుంది ఏమన్నా?
ఏం పిల్ల నిన్న నాదే
మరి
పొట్లి అది నీకు బంగారు తింటుంది, ఇది నీకు సప్ప తింటుంది.
నాకు నూరు కూడా వద్దు పడు.
నాకెందుకు
నేను బంగారు కదా పడిపోయింది, నాకు నూరు కూడా పడిపో పడిపో పడిపో. మరి నగద్దు, నువ్వు నగే పని కాలేడా, నువ్వు చెప్పే లెక్క అదే.
ఏం
పడిపో, వదిలిపో, పడిపో.
ఏ ఏ బేరం చేస్తున్నారా?
దా ఇదైతే ఎనిమిది నూరులు కదా.
నీ ధర్మం బాగుందా అంటాడు అంటాడు
కొదం పిల్ల కదా, కొదం పిల్ల కదా.
ఆ నూరు రూపాయలు ఇచ్చేది పట్టుకోయా.
ఉండే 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 చూస్తున్నాను
కా నాకేడదులే చూస్తాను ఇక్కడ, నువ్వే తీసుకోయా.
ఆ పిల్ల పట్టుకోయా
బొట్లు పిల్లలే.
వారిని ఆ నూరు రూపాయలు ఇచ్చిన పట్టుకోయా. నూరు రూపాయలు ఇచ్చేది పట్టుకో. ఇంకా నీకేమే అది కొదం పిల్ల అంట.
నీకుదా నూరు ఇచ్చే అక్కడ ఏంది నూరు రూపాయలు కాడ
కొట్టి పిల్లని పట్టుకోరా.
నీ నీకేం తెలుస్తుంది లేదా అని
ఎంత పెంచలే అది ఇచ్చే
బాగుండే హుషారా
ఇంకా హుషారు.
హుషారు తక్కువ ఉంది అది.
పాలు పెడితే దాని అమ్మాయిని వస్తుంది బా పైకి.
నాలుగేళ్ళు పడితే ఏమన్నా నడకదా ఇది?
చలికి లేయా పొద్దున్నే అది.
ఆయన చెట్టుకి ఇప్పుడు
చేస్తా. దా దా వెయ్యి రూపాయలు చేస్తుంది పని. ఇదే నువ్వు
పది రూపాయలు పట్టుకుంటాడు, పది రూపాయలు పట్టుకుంటాడు,
పట్టుకో పట్టుకో. కొదం పిల్ల ఉండి పోనా, ఉండిపో ఉండిపో ఉండిపో.
మరి పడుకో ఎలా
కొదం పిల్ల ఉండిపో ఉండిపో, కొదం
పది రూపాయలు పట్టుకుంటాడు. నీకేమి
అయ్యో పొట్టు పట్టుకో
ఉండిపో. పొట్లు నువ్వే అమ్ముకోపోయా.
జో
ఏమన్నా అప్పుడు ధర్మంగా
తీసుకో తీసుకో.
తీసుకో ఇంకా.
మనం ధర్మంగా చెప్పినప్పుడు పో ధర్మంగా
ఆయనే చెప్పి నువ్వునా
కొదం పిల్లలే, కొదం పిల్ల.
ఉండిపో ఉండిపో. కొదం పిల్ల
నేను పొట్టి పిల్ల మాట్లాడినా పా పా ఉన్నిపా.
పిల్ల చూడు ఎట్లుంది అది.
ఏంలే, ఏదైనా కానీ పో.
వెయ్యి రూపాయలకి పొట్లు ఉన్నిపా, కొదం పిల్ల ఉన్నిపా.
కొదం పిల్లలే, కొదమే కానిలే, మాకు టైం దొరికినాయి
యాదోటి సరే సరేలే, ఇంక పట్టుపో. ఇంక అయిపోయాలి, బేరం అయిపోయింది.
ఊర్లో.
కానీ
ఏ నన్ను పిల్ల చచ్చింది కాబట్టి పాలు దండిగా ఉన్నాయి దాన్ని బట్టి.
అంతే యాదో ఒకటి నీకేమి గొరికాడికి ఉండాలా.
మనకే గొర్రెలు లేకుండా అరవై డెబ్బై దూరం.
ఇడ్చుకో ఇడ్చుకో కావాలంటే పక్కనే నీకు ఇబ్బంది లేదు,
వాడు అదే దానికి ఉంటుంది.
ఇబ్బంది లేదు. సో మా నాయన ఈడ చూస్తే పాలు తాపుతా ఉన్నాడు దుమ్ము దుమ్ము. ఏ తాపింది తాపింది నీ అక్క పాలు సంతలో.
పాలు తాపల్లా వాళ్ళకి లెక్క రాకుండా కానీ పాలు కాలు పెట్టాలి బాగా పిల్లలకు.
ఆ? మన కదిరి సంతలో ఉన్నామండి ప్రజెంట్. మన కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది ఉదయం ఆరు గంటలకి. సో పాల పిల్లలు చూసుకుంటే మనకి ఫుల్ ఫుల్గా వచ్చినాయి అనమాట ఈ వారం, దుమ్ము దుమ్ముగా. సో పాలు కూడా తాపుతుంటే ఆరామంగా పాలు కూడా తాగేస్తాను సంతలోనే. చాలా మందికి బేరాలు కూడా ఫుల్గా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా కావాలనుకుంటే మన సంతను విజిట్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన కదిరి సంతను విజిట్ చేయాలంటే ఒకసారి మంగళవారం విజిట్ చేయండి. సో మనకి సంత ఎంట్రన్స్ మనకి ఇక్కడ కుడి పక్కనే చెట్టు కింద అయితే ఉంటుంది అనమాట. సో అదనమాట వీడియోకి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను. అందరికీ అన్ని గ్రూపులకి వీడియో అయితే షేర్ చేయండి అబ్బా.